హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం కేవలం అరకప్పు రవ్వతో టేస్టీగా, సాఫ్ట్గా అలాగే జ్యూసీగా ఉండేటువంటి ఒక స్వీట్ రెసిపీని తయారు చేసుకుందాం. ఇది నోట్లో వేయగానే ఇట్టే కరిగిపోతుంది. దీన్ని తయారు చేసుకోవడానికి ముందుగా షుగర్ సిరప్ని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు సాస్ ప్యాన్ కానీ ఒక గిన్నెని కానీ స్టవ్ పై పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు షుగర్ వేసుకుని అలాగే 1.5 కప్పుల వరకు వాటర్ని పోసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 3 లేదా 4 యాలకుల్ని వేసుకుని ఈ షుగర్ మొత్తం పూర్తిగా కరిగిపోయే విధంగా కరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పించ్ రెడ్ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి. ఈ కలర్ అనేది కేవలం ఆప్షనల్ మాత్రమే, మీరు కావాలంటే కుంకుమ పువ్వునైనా సరే వేసుకోవచ్చు. ఇప్పుడు కలర్ని వేసుకున్న తర్వాత దీనిని బాగా మరిగేంత వరకు మరిగించుకోవాలి. మనం గులాబ్ జామున్స్కి ఏ విధంగా అయితే పాకాన్ని రెడీ చేసుకుంటామో అదేవిధంగా దీనికి కూడా పాకాన్ని పట్టుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా పాకం రెడీ అయిన తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని మరొక ప్యాన్ని పెట్టుకోవాలి. ఇందులోకి 1 టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కాస్త మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి అరకప్పు వరకు రవ్వని యాడ్ చేసుకోవాలి. రవ్వని వేసుకున్న తర్వాత కేవలం 1-2 నిమిషాల పాటు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేయాలి. ఇది రంగు మారాల్సిన అవసరం లేదు, జస్ట్ కాసేపు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కాచి చల్లార్చినటువంటి పాలని కొంచెం కొంచెం పోసుకుంటూ ఎక్కడ కూడా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. మనం అరకప్పు రవ్వను తీసుకుంటున్నాం కాబట్టి ఇందులోకి 1.5 కప్పు వరకు పాలు పడుతుంది. ఈ విధంగా కొంచెం కొంచెం పాలను యాడ్ చేసుకుంటూ ఇలా గరిటెతో మ్యాష్ చేసుకుంటూ ఎక్కడ కూడా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ విధంగా పాలను పోసుకుని కలుపుకుంటూ మనం చపాతీ ముద్దకి ఏ విధంగా అయితే పిండిని తయారు చేసుకుంటామో అదే విధంగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని ఆపేసుకుని ఈ మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇది కాసేపు చల్లారనివ్వాలి. ఇది మరీ పూర్తిగా చల్లారకూడదు, కాస్త గోరువెచ్చగా ఉండే విధంగా చూసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి తురుముని వేసుకోవాలి. ఈ ఎండు కొబ్బరి తురుముని వేయడం వలన ఈ స్వీట్ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది. ఎండు కొబ్బరి తురుమే కాకుండా ఇందులోకి కొన్ని డ్రై ఫ్రూట్స్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఎండు కొబ్బరి తురుము మొత్తం దీంట్లో పూర్తిగా కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. ఈ మిశ్రమం కాస్త గట్టిగా ఉన్నట్లు అనిపించినట్లయితే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు పాలని పోసుకోవచ్చు. పాలను వేసుకుని దీనిని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా పిండిని ఎక్కువసేపు కలుపుకోవడం వలన మనకి ఆయిల్లో వేయగానే విడిపోకుండా ఉంటుంది. ఈ విధంగా స్మూత్గా తయారు చేసుకున్న తర్వాత ఇందులోంచి కొంచెం కొంచెం తీసుకుని ఇలా గుండ్రంగా తయారు చేసుకోవాలి. మీరు ఈ షేప్లోనే తయారు చేసుకోవచ్చు. నేను ఇక్కడ కాస్త డిఫరెంట్గా ఉండడం కోసం ఈ ఎడ్జిల్ని కట్ చేస్తున్నాను. ఈ చివరలు కట్ చేయడం వల్ల మనకి ఒక స్క్వేర్ షేప్ వస్తుంది.
మీరు కావాలంటే ఏ షేప్లో అయినా సరే దీన్ని కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇలా ట్యాప్ చేసినట్లయితే మనకి షేప్ అనేది ఈవెన్గా వస్తుంది. మనం అరకప్పు రవ్వను తీసుకున్నాం కాబట్టి దాదాపుగా 15 పీసెస్ వరకు వస్తుంది. ఇదే విధంగా అన్ని పీసెస్ని కట్ చేసుకోవాలి. ఇలా అన్నింటినీ కట్ చేసుకున్న తర్వాత వీటిని ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ డీప్ ఫ్రై చేయట్లేదు, కేవలం షాలో ఫ్రై చేస్తున్నాను కాబట్టి కాస్త ఆయిల్ని యాడ్ చేశాను. మీరు కావాలంటే దీన్ని డీప్ ఫ్రై చేసుకోవచ్చు. వీటన్నింటినీ వేయగానే ఒక నిమిషం పాటు వీటిని ఒకవైపు ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత మాత్రమే వీటిని టర్న్ చేసుకోవాలి, లేకపోతే ఇవి విరిగిపోతుంది. ఇలా అన్నింటినీ టర్న్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అన్ని గోల్డెన్ బ్రౌన్ రంగు వచ్చిన తర్వాత వీటిని బయటికి తీసేసుకోవాలి. ఇప్పుడు మిగిలినటువంటి పీసెస్ని కూడా వేసుకొని వీటిని కూడా గోల్డెన్ బ్రౌన్ రంగు వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసుకున్నటువంటి వాటిని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి షుగర్ సిరప్లోకి వేసుకోవాలి. మనం ఈ ప్రాసెస్ అంతా చేసేలోపు షుగర్ సిరప్ కాస్త చల్లారినట్లయితే వీటిని కాస్త వేడి చేసుకుని ఇందులోకి వేసుకోవాలి. వీటిని అరగంట సేపు అలాగే ఉంచినట్లయితే షుగర్ సిరప్ మొత్తం పీల్చుకొని ఇది చాలా సాఫ్ట్గా జ్యూసీగా తయారవుతుంది. అంతే ఫ్రెండ్స్, ఎంతో సింపుల్గా చాలా టేస్టీగా ఉండేటువంటి ఈ స్వీట్ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. Thank you.
Hello friends, ఈరోజు మనం ఎంతో రుచికరంగా ఉండేటువంటి rava palakova రెసిపీని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ఈ rava పాలకోవాని తయారు చేసుకోవడం కోసం ముందుగా ప్యాన్లోకి పావు కప్పు రవ్వను తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని 2-3 నిమిషాల పాటు రంగు మారకుండా దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా 2-3 నిమిషాల పాటు బాగా ఫ్రై అయిన తర్వాత మరొక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక కప్పు చిక్కగా ఉండేటువంటి పాలని పోసుకోవాలి. ఈ పాలు కాస్త వేడైన తర్వాత ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి రవ్వని వేసుకోవాలి. మీరు కాచిన పాలు లేదా కాయనటువంటి పచ్చి పాలైనా సరే తీసుకోవచ్చు. ఇప్పుడు రవ్వని వేసుకున్న తర్వాత ఎక్కడ కూడా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు రవ్వ కాస్తంత ఉడికిన తర్వాత ఇందులోకి 2 యాలకుల్ని యాడ్ చేసుకోండి. అలాగే అరకప్పు మిల్క్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర మిల్క్ పౌడర్ కనుక అందుబాటులో లేకపోతే మరొక కప్పు చిక్కగా ఉండేటువంటి పాలని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మిల్క్ పౌడర్ కూడా ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి.
ఇది బాగా దగ్గర పడేంత వరకు ఇదే విధంగా ఉడికించుకుంటూ ఉండాలి. మనం తీసుకున్నటువంటి పాలల్లోనే ఈ పాలపొడి అలాగే రవ్వ అనేది బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యి వేసుకున్న తర్వాత మరొకసారి దీన్ని బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ విధంగా బాగా దగ్గర పడిన తర్వాత ఇందులోకి అరకప్పు పంచదారని యాడ్ చేసుకోండి. పంచదార వేయగానే ఇది బాగా కరిగిపోతుంది. ఇలా కరిగిన తర్వాత బాగా దగ్గర పడేంత వరకు ఇదే విధంగా కలుపుకుంటూ ఉండాలి. మనకి ఈ స్వీట్ రెసిపీ అనేది మనం షాపుల్లో కొనుక్కునేటువంటి పాలకోవా ఏ ఫ్లేవర్తో ఉంటుందో అదే విధంగా ఉంటుంది. ఈ విధంగా బాగా దగ్గర పడిపోయి ప్యాన్ నుంచి సపరేట్ అయిన తర్వాత చివరిగా సన్నగా కట్ చేసుకున్నటువంటి బాదంని కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరంగా ఉండేటువంటి rava palakova రెడీ అయినట్లే. మనం దీన్ని కేవలం 10-10 నిమిషాల్లో చాలా సులభంగా తయారు చేసేసుకోవచ్చు. మనకిది స్వీట్ షాప్లో పాలకోవా లాగా అదే ఫ్లేవర్తో అదే టేస్ట్తో చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం టేస్టీగా జ్యూసీగా ఉండేటువంటి ఒక స్వీట్ రెసిపీని తయారు చేసుకుందాం. కేవలం అరకప్పు రవ్వతో మనం ఈ స్వీట్ రెసిపీని తయారు చేసుకోవచ్చు. మనం అరకప్పు రవ్వను తీసుకున్నప్పుడు దాదాపుగా 25 పీసుల వరకు ఈ స్వీట్ అనేది వస్తుంది. ఇలా జ్యూసీగా ఉండేటువంటి ఈ స్వీట్ రెసిపీని తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ పై ఒక ప్యాన్ని పెట్టుకొని ఇందులోకి అరకప్పు వరకు బొంబాయి రవ్వని యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర రవ్వ కనుక కాస్త లావుగా ఉన్నట్లు అనిపిస్తే దానిని మిక్సర్ జార్లో వేసుకుని ఫైన్ పౌడర్గా తయారు చేసుకోవచ్చు. ఇక్కడ రవ్వని వేసుకుని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇది రంగు మారాల్సిన అవసరం లేదు, జస్ట్ కాస్త వేడైతే సరిపోతుంది. ఇప్పుడు కాచి చల్లార్చినటువంటి పాలని ఒక కప్పు వరకు ఇందులోకి పోసుకోవాలి. మనం అరకప్పు రవ్వను తీసుకున్నప్పుడు అదే కప్తో ఒక కప్పు వరకు పాలని పోసుకోవాలి. పాలని పోసుకున్న తర్వాత ఎక్కడ కూడా ఉండలు లేకుండా దీన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది మంచి సువాసనతో మంచి రుచికరంగా ఉండడం కోసం ఇందులోకి 1 టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యిని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు అలాగే ఉంచాలి. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ని ఆపేసుకుని దీన్ని మరొక ప్లేట్లోకి కానీ బౌల్లోకి కానీ తీసుకోవాలి. ఇప్పుడు మనం పంచదార పాకాన్ని తయారు చేసుకోవడానికి ప్యాన్లోకి 1 కప్పు పంచదార అలాగే అదే కప్తో 1 కప్పు నీళ్ళని పోసుకోవాలి. మనకి ఈ పంచదార అనేది తీగ పాకం లాంటిది రావాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇది కరిగిపోతే సరిపోతుంది. ఇది బాగా మరుగుతున్నప్పుడు ఇందులోకి 2 లేదా 3 యాలకుల్ని ఇలా దంచుకుని వేసుకోవాలి.
ఇప్పుడు ఈ పంచదార మొత్తం పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ని ఆపేసుకోవాలి. మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి రవ్వ మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని దీన్ని 5 నిమిషాల పాటు బాగా ఒత్తుకోవాలి. మనకి చపాతీలకి పూరీలకి పిండిని ఎలా సాఫ్ట్గా కలుపుకుంటామో అదేవిధంగా దీన్ని కూడా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వలన మనం ఆయిల్లో వేసిన వెంటనే విరిగిపోకుండా నీట్గా వస్తాయి. ఇది గనక సరిగ్గా కలుపుకోకపోతే వీటిని ఆయిల్లో వేసినప్పుడు వెంటనే విడిపోతాయి. ఇప్పుడు ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత దీన్ని 2 భాగాలుగా డివైడ్ చేసుకోవాలి. ఇలా 2 భాగాలుగా డివైడ్ చేసుకుని దీన్ని మందంగా ఒత్తుకోవాలి. మనం ఆల్రెడీ ఇందులో నెయ్యిని యాడ్ చేసాం కాబట్టి మనం పొడి పిండి కానీ కాస్త ఆయిల్ కానీ రాయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా మందంగా ఒత్తుకున్న తర్వాత మీ దగ్గర కుకీ కట్టర్ కానీ లేకపోతే ఏదైనా ఎడ్జ్ షార్ప్గా ఉండేటువంటి మూత కానీ ఉంటే దీనిపైన ఇలా పెట్టుకుని ప్రెస్ చేసినట్లయితే మనకి ఒక సర్కిల్ లాగా కట్ అవుతుంది. మీరు కావాలంటే ఏ షేప్లో అయినా సరే కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా సర్కిల్ షేప్లో కట్ చేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా ఉండేటువంటి పిండినంతటిని మనం బయటికి తీసేసుకోవాలి. ఇలా తీసేసినటువంటి పిండిని మరలా మనం చపాతీలాగా రుద్దుకొని ఇలా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇక్కడ చూసినట్లయితే ఈ మందంలో ఉంటే సరిపోతుంది. మరీ గనక సన్నగా ఉన్నట్లయితే ఆయిల్ వేయగానే అది క్రిస్పీగా తయారవుతుంది. ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ని మీడియం హీట్లో ఉండే విధంగా చూసుకోవాలి. ఇప్పుడు తయారు చేసి పెట్టుకున్నటువంటి ఈ పీసెస్ని ఇందులోకి వేసుకుని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ రంగు వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. మరీ ఎక్కువగాను ఫ్రై చేయకూడదు, ఎందుకంటే అది క్రిస్పీగా తయారవుతుంది. కాస్తంత రంగు మారితే సరిపోతుంది. ఈ విధంగా రెండు వైపులా కాస్త రంగు మారిన తర్వాత వీటిని బయటకు తీసుకుని ఒక టిష్యూ పేపర్లోకి వేసుకోవాలి. రవ్వ అనేది కాస్త ఆయిల్ని పీల్చుకుంటుంది కాబట్టి దీనిని టిష్యూ పేపర్లోకి వేసుకుంటే ఆయిల్ మొత్తం అబ్జార్బ్ చేసుకుంటుంది. ఇప్పుడు ఇదే విధంగా మిగిలినటువంటి పీసెస్ని కూడా వేసుకుని డీప్ ఫ్రై చేయాలి. ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం అరకప్పు గనక రవ్వ తీసుకుంటే దాదాపుగా 25 పీసెస్ దాకా వస్తాయి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న వాటిని ముందుగానే తయారు చేసి పెట్టుకున్నటువంటి పంచదార పాకంలోకి వేసుకోవాలి. ఈ పంచదార పాకం కనుక చల్లగా అయిపోయినట్లయితే కాస్తంత గోరువెచ్చగా తయారు చేసుకుని ఇందులోకి వీటిని వేసుకోవాలి. ఇవి బాగా మెత్తగా జ్యూసీగా అయ్యేంత వరకు ఈ పంచదార పాకంలోనే ఉంచాలి.
మనకిది దాదాపుగా అరగంటలోపే జ్యూసీగా తయారైపోతుంది. ఇప్పుడు ఈ విధంగా ఇందులోకి వేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత దీన్ని బయటికి తీసుకొని మీ పిల్లలకి నచ్చినటువంటి డ్రై ఫ్రూట్స్తో దీన్ని డెకరేట్ చేసుకుని తీసుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా జ్యూసీగా ఉండేటువంటి మనకి ఈ స్వీట్ అనేది రెడీ అయినట్లే. చాలా సింపుల్ ప్రాసెస్తో చేసుకునేటువంటి ఈ స్వీట్ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. Thank you.